ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఇంకా లాస్ట్కి వచ్చేసాం. ఈ లాస్ట్కి వచ్చేసి అంటే ఆల్మోస్ట్ పద్దెనిమిదవ తారీఖుకి వచ్చేసాం. ఇంకా పది రోజులు మాత్రమే కాలం ఉంది. మరి ఈ పది కా పది రోజుల కాలం అంటే చివరి అంటే ద్వితీయార్థంకి వచ్చాం, ద్వితీయ పక్షంలోకి వచ్చేసాం. ఈ ద్వితీయ పక్షంలోకి వచ్చేసిన తర్వాత మరి ఇక్కడి నుంచి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహ సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి శని జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. రవి కూడా జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. అలాగే బుధుడు కూడా జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు శుక్రుడు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. అలాగే ఇరవై నాలుగో తేదీన కుజుడు వక్ర త్యాగాన్ని పొందుతాడు. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు ఇరవై ఆరు నిమిషాలకి మిథున రాశిలో. అలాగే ఇరవై ఏడవ తేదీన బుధుడు మీనరాశి ప్రవేశం చేస్తాడు. తన నీచ రాశి అయిన మీనరాశి ప్రవేశం చేస్తాడు బుధుడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మరి యొక్క వాటి యొక్క దృష్టిని బట్టి ఈ కుంభరాశి వాళ్ళకి రాబోయే కాలంలో ఎలాగుంటుంది అనే విషయాన్ని కనుక మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ఇక్కడి నుంచి కెరీర్ పరంగా కొంచెం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అయితే పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీ సహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకండి. పని భారం వల్ల మీ పై అధికారులతో కానీ సహోద్యోగులతో కానీ వాగ్వివాదాలు కానీ ఘర్షణలు కానీ గొడవలు కానీ జరగచ్చు. అందువల్ల మీరు ఎంత కంట్రోల్లో ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. మీరు ఎక్కువగా కష్టపడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అంటే ఓవర్ టైం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అనుకున్న టైంకి అనుకున్న విధంగా మీరు పనులు పూర్తి చేయరు కాబట్టి ఎక్కువగా పని చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల అయితే ఉద్యోగపరంగా మీకు ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ ద్వితీయార్థంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతమేర అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ఈ రాశికి చెందిన జాతకులు ఇక్కడి నుంచి ఈ ద్వితీయార్థంలో ఎక్కువగా ఈ మీ తల తల భాగానికి సంబంధించి కానీ రక్తానికి సంబంధించి కానీ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వేడి కారణంగా వచ్చే సమస్యలు కూడా, ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇద్దరు ఇబ్బంది పెట్టవచ్చు. అందువల్ల కుజుడు మీకు పంచమ క్షేత్రంలో ఉండటం వల్ల, పంచమ రాశిలో ఉండటం వల్ల సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి తొందరగానే బయటపడే పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆర్థిక పరంగా కూడా మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి ప్రతిఫలాన్ని మీరు పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అంటే ఈ కాలంలో చిన్న చిన్న తరహా పెట్టుబడులు మీరు పెట్టచ్చు, కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం అనేది అంత మంచిది కాదన్న విషయాన్ని గమనించాలి. ఏదైనా ఉంటే మీరు స్మాల్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి. పెద్ద పెద్ద పెట్టుబడులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసుకోకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ కాలంలో అంటే ద్వితీయార్థంలో ఈ kumbha rashi వాళ్ళకి కుటుంబ పరిస్థితులు కొంతమేర మీకు అనుకూలమైనగా ఉంటాయి. కుటుంబ పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. అలాగే మీ శ్రేయోభిలాషులు లేకపోతే కుటుంబ పెద్దల కారణంగా కుటుంబంలో ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి వ్యాపార అభివృద్ధి కొంతమేర సాగుతుంది. అలాగే ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. అనవసరమైన పెట్టుబడులకి పెట్టుబడులు పెడతారు, అనవసరమైన ఖర్చులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఈ నెల అంతా కూడా శుక్రుడు గోచారం చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. అందువల్ల వ్యాపారం సామాన్యంగా సాగినప్పటికీ కూడా ఆర్థికంగా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ ఖర్చులు, అవసరాలు, ఇతర పనులకు సంబంధించి ఆర్థికంగా మీకు చాలా వరకు అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొత్త ఒప్పందాలు లేదా ఆర్థిక సంస్థల సహాయం కారణంగా మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడడానికి, వృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులు ఈ నెలలో ఇక్కడి నుంచి ద్వితీయార్థంలో ఖచ్చితంగా కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది.
ఆటంకాలు ఎదురవుతాయి. అందువల్ల మానసికమైన ఒత్తిడి కూడా పెరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి కూడా చిరాకు పడిపోవడం చేస్తారు. అందువల్ల ఈ విద్యార్థులంతా కూడా గురువులు లేదా పెద్దల సహకారంతో వారి సమస్యల నుంచి, వాళ్ళ యొక్క ఆశీస్సులు, వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో వాళ్ళ యొక్క సమస్యల నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ నెలలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క పార్ట్నర్స్తో సర్దుకుపోయే మనస్తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ని మళ్ళీ సమయస్ఫూర్తితో తెలివిగా వాటిని పరిష్కరించుకునే దిశలో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వ్యాపారాలు చేయొద్దు. అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టద్దు. మాటను కూడా అదుపులో పెట్టుకోవాలి. ఇరవై ఏడో తేదీ తర్వాత నుంచి మాటను కంట్రోల్లో పెట్టుకోవాలి. మాటని మాటల పొదుపుగా వాడాలి. అలాగే వ్యాపారం చేసేవాళ్ళు ఇరవై ఏడో తర్వా తేదీ తర్వాత నుంచి మీరు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విపరీతంగా పెట్టుబడులు పెట్టే పెట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెలలో మీరు ఈ నెల అంతా కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శనిదేవుని యొక్క మూల మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.